సోమరులుగా ఉంటారు, అజాగరూలుగా ఉంటారు, దిగంబరత్వము కలిగి ఉంటారు. కాబట్టి అట్టి స్థితిలో నువ్వు ఉండకూడదు, మెలకువగా ఉండాలి అని నేను చెప్పటం జరిగింది. కాబట్టి మరి ఏ విషయాల్లో మెలకువగా ఉండాలో మనం మాట్లాడుకోవటము జరిగింది. ఏ విషయాల్లో మెలకువ ఉండాలి అంటే, మరి ఎందుకు నువ్వు మెలకువ కలిగి ఉండాలంటే అన్నిటి అంతము సమీపమై ఉన్నది కాబట్టి నువ్వు మెలకువ కలిగి ఉండాలి. రెండోది చూసినట్లయితే కాలము సమీపమై ఉన్నది కాబట్టి మీరు మరి మెలకువగా ఉండాలి. కాలము సమీపమై ఉన్నది కాబట్టి మీరు మెలకువగా ఉండాలి. మూడో చూసినట్లయితే ఏ గడియలో ప్రభు వచ్చిన వచ్చిన తెలియదు కనుక మెలకువగా ఉండాలి. ఏ గడియన వస్తారో తెలియదు కనుక నువ్వు నేను కూడా మెలకువగా ఉండాలి. మరి నిన్నటి వారము మరొకే మాట మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఎందుచేతంటే క్రీస్తు వెలుగు నీ మీద ప్రకాశించాలి కనుక నువ్వు మెలకువగా ఉండాలి. ఆ వెలుగు నీ మీద ప్రకాశించాలంటే నువ్వు నిద్రపోతే ప్రకాశించదు. కాబట్టి నువ్వు ఆ వెలుగు నీ మీద ప్రకాశించాలంటే మరి నువ్వు మెలకువగా ఉండాలి అని మరి మాట్లాడుకోవటం జరిగింది. కాబట్టి మరి ఈ రోజు మరి కొన్ని మాటలు ఉన్నాయి, సమయాన్ని బట్టి మనము ముందుకి వెళ్దాము. కాబట్టి చూసినట్లయితే ఐదో మాట, నాలుగు మాటలు నేను చెప్పాను, ఐదో మాట ఇప్పుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. అందులోనే ఒక ఇప్పుడు మనం చదవబడిన వాక్యములోనే హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరు పదకొండు పన్నెండులో ఏమన్నది ఉన్నదంటే అక్కడ చూడండి, మీరు ఓర్పు చేతను వాగ్దానములు స్వతంత్రించుకుని వారిని పోలి.
మందులు కాక విశ్వాసం చేతను ఓర్పు చేతను వాగ్దానం వాగ్దానం
ఓర్పు చేత ఇప్పుడు ఏంటంటే మనము దేవుని వాగ్దానం నెరవేర్చబడాలి కనుక మన పట్ల మన పట్ల దేవుని వాగ్దానం నెరవేర్చబడాలి కనుక నువ్వు మెలుగి మెలకువగా ఉండాలి. నేను మాట ఏంటంటే ఏ విషయాల్లో మెలకువగా ఉండాలి అనేది నేను చెప్తూ ఉన్నాను. కాబట్టి దేవుని వాగ్దానం నీలో నెరవేరబడాలి అంటే నువ్వు మెలకువగా ఉండాలి అని దేవుని వాక్యము కాబట్టి అప్పుడు మరి మనం మాట్లాడుకునే మాటలు హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం ముప్పై ఆరో వచనంలో కూడా చూసినట్లయితే ఏముంటదంటే అక్కడ
మీరు దేవుని చిత్తమును నెరవేర్చిన వారై వాగ్దానము పొందు నిమిత్తము
చూడండి, దేవుని చిత్తము నెరవేర్చిన వారై వాగ్దానం పొంది నిమిత్తము మీరు ఓర్మి ఓర్మి అవసరమై ఉన్నదని చెప్తున్నాడు.
వాగ్దానము పొందు నిమిత్తము మీకు ఓర్మి అవసరమై ఉన్నది ఉన్నది
ఇక్కడ దేవుని వాగ్దానం నీలో నెరవేర్చబడాలి అంటే ఏం కావాలంటున్నాడంటే ఓర్మి అవసరమై ఉన్నది.
ఓర్మి అవసరమై ఉన్నది.
మనకి ఓర్పు కావాలండి. దేవుడి వాగ్దానం మనకి ఇస్తాడు, అది మనకి నెరవేరాలి అంటే మనకి ఏం కావాలి? ఓర్పు అవసరమై ఉన్నదని చెప్తూ ఉన్నాడు. ఎందుచేతనంటే అక్కడ మరి రాయబడిన రీతిగా చూసినట్లయితే మరి అక్కడ చూడండి, ఇక్కడ
ఇక కాలము బహు కొంచెముగా ఉన్నది.
ఆలస్యం చేయక వచ్చిన అది ఆ సందర్భం కాదు, మనం చదవబడుతుంది. మీరు దేవుని చిత్తము నెరవేర్చ వారై, దేవుని చిత్తము నెరవేర్చిన వారై వాగ్దానం పొందిన నిమిత్తం దేవుని చిత్తము నెరవేర్చాలి. దేవుని చిత్తం ఏంటంటే ఓర్పు కలిగి ఉండాలి. ఆ ఓర్పుని కలిగి ఉన్నదా లేదనేది మనము పరిశీలన చేసుకోవాలి. అవసరమై ఉన్నదని చెప్తూ ఉన్నాడు. మరి ఆ ఓర్పు కలిగి ఉండాలని చెప్తూ ఉన్నాడు. కాబట్టి దేవుని వాక్యం నీలో నెరవేర్చబడాలి అంటే ఏం కలిగి ఉండాలి? ఓర్మి కలిగి నువ్వు ఉండాలి. మన జీవితాల్లో ఓర్పు కలిగి ఉంటూ ఉన్నామా, ఓర్పు కలిగి ఉంటూ ఉన్నామా పరిశీలన చేసుకుందామండి. మనం అందరం కూడా ఓర్పు ఉందండి మనలోను. దేవుడు ఎన్నెన్నో వాగ్దానాలు మనకి ఇస్తూ ఉన్నాడు. వాగ్దానాలు లేకోకుండా ప్రతి ఒక్కరికి కూడా వాగ్దానాలు ఇస్తూ ఉన్నాడు. ఆ వాగ్దానం నీలోను నాలోను నెరవేర్చబడాలి అంటే ఏం కావాలండి? ఓర్పు కావాలి. ఓర్పు కలిగి ఉంటూ ఉన్నామా? మనకు ఓర్పు ఉండలేదండి. కానీ వాగ్దానము నెరవేరబడాలి, ఓర్చుకోవాలి. మరి ఏ విధంగా ఓర్చుకున్నాడండి అబ్రాము? అబ్రాము దేవుడు చెప్పిన మాట ఏంటంటే, నీకు ఆకాశ నక్షత్రాలంతా నీకు సంతానము విస్తరింపబడతాను. ఈయనకేమో తొంభై సంవత్సరాలు వచ్చేసాయి, పిల్లలు లేరు. కాబట్టి ఆయన వాగ్దానం అయితే ఉంది, కానీ వాగ్దానం చెప్పాడు. ఆ వాగ్దానము నెరవేర్చబడాలి అంటే మెలకువ కలిగి ఉండాలి. ఆ మెలకువ కలిగి ఉన్నాడా అని మనం పరిశీలన చేసుకుంటే ఓర్పు కలిగి ఆ మెలకువ కలిగి ఉన్నాడు, ఆ వాగ్దాన ఫలాన్ని పొందుకున్నాడండి. అంత ఓర్పు మనకు ఉందా అండి? మనం ఓర్పు కలిగి ఉంటున్నామా? ఎన్ని సంవత్సరాలు చూశాడండి ఆయన బిడ్డల కోసం? ఎన్ని సంవత్సరాలు చూడగలిగాడు? సంవత్సరాలు, ఎన్నో సంవత్సరాలు అన్న తర్వాత ఇరవై ఐదు సంవత్సరాలు ఓర్పు కలిగి ఉన్నాడండి అబ్రహాం. మన జీవితాల్లో ఏదైనా వాగ్దానం ఉందంటే దానికి నెరవేర్చబడటానికి ఓర్పు కలిగి ఉంటూ ఉన్నామా? కాబట్టి దేవుని వాగ్దానం నీలో నెరవేర్చబడాలి కనుక నువ్వు మెలకువగా ఉండాలి. రెండోది ఓర్పు కలిగి ఉండాలి. మూడోది చూసినట్లయితే రోమీయులు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై వచనం కూడా చూసినట్లయితే, రోమీయులు రాసిన పత్రిక
ఆయన మన అపరాధముల నిమిత్తము అప్పగింపబడి మనము నీతిమంతులుగా తీర్చబడుటకే లేపబడెను.
మన అపరాధముల నిమిత్తము అప్పగింపబడి మనము నీతిమంతుగా తీర్చబట్టకే లేపబడిను.
లేపబడెను. ఎన్నో వచనమండి?
నాలుగు.
నాలుగు ఇరవై అండి.
నాలుగు ఐదు.
అవిశ్వాసము వలన నువ్వు దేవుని వాగ్దానం గూర్చి అవిశ్వాసం వలన
అదే అండి, అదే అండి, అదే
దేవుని వాగ్దానమును గూర్చి సందేహింపక దేవుని
దే
రోమీయులు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఇరవై వచనము.
అవునండి.
అవిశ్వాసము వలన దేవుని వాగ్దానం గురించి సందేహింపక
చూడండి, అవిశ్వాసం వలన దేవుని వాగ్దానం గూర్చి సందేశింపక దేవుణ్ణి మహిమ పరిచినట్లు
దేవుని దేవుని మహిమపరిచి మహిమపరిచి పరిచి ఆయన వాగ్దానం చేసిన దాన్ని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా రూఢిగా విశ్వసించి విశ్వాసము వలన బలమునందెను.
నెరవేర్చుటకు సమర్థుడని
అందుచేత అది అతనికి నీతిగా ఎంచబడెను ఎంచబడెను.
అందుచేత అది నీతిగా ఎంచబడింది. రెండో చూసినట్లయితే సందేశింపక నమ్మకం మాత్రము ఉంచమన్నాడు. సందేశింపలేదండి అబ్రహాం గారు. ఆయన వాగ్దానం చేశాడు దేవుడు, కానీ ఈయన సందేశింపుకోకుండా ఆ వాగ్దానం కొరకు ఓర్పు కలిగి ఎదురు చూశాడండి. నమ్మకం మాత్రము ఉంచాడు. నమ్మకం ఉంది ఆయనకి. ఏముందండి? నమ్మకం ఉంది. ఖచ్చితంగా దేవుడు ఇచ్చాడు వాగ్దానం, ఆ వాగ్దానము నెరవేరుతుందని నమ్మకము కలిగి ఉండాలి. మన జీవితాల్లో కూడా దేవుడు వాగ్దానం చేశాడంటే అది నెరవేర్చబడతాదని నమ్మకము కలిగి ఉండాలి, ఓర్పు కలిగి ఉండాలని దేవుని వాక్యము చెప్తుంది. కాబట్టి ఓర్పు కలిగి ఉండాలి, మరి నమ్మకం మాత్రమే ఉంచాలి. అది కలుగుతుంది. దేవుడు వాగ్దానం చేశాడంటే మనం అనుకుంటే కాదు. ఆ దేవుడు వాగ్దానం చేశాడంటే దేవుడు నమ్మదగిన వాడు. కాబట్టి వాగ్దానం చేసిన వాడు ఎవడు? నమ్మదగిన వాడు. కాబట్టి నువ్వు నేను కూడా నమ్మాలి, ఓర్పు కలిగి మనము ఉండాలి. మూడో చూసినట్లయితే ఆదికాండం ఇరవై ఆరో అధ్యాయము మొదటి వచ్చిన ఐదు మొదటి నుంచి ఐదు వచనాలు మనం చదువుకుంటే ఆయ్ ఆయ్
ఇస్సాకు వృద్ధుడై అతని కన్నులకు మందదృష్టి కలిగినప్పుడు అతడు తన పెద్ద కుమారుడైన ఏశావుతో, నా కుమారుడా అని అతన్ని పిలవగా అతడు చిత్తము నాయనా అని అతనితో అనెను.
ఆయ్ ఆయ్
అప్పుడు ఇస్సాకు
ఇరవై ఆరు ఇరవై ఆరు
అబ్రహాము దినములలో
అబ్ర అబ్రహాము దినములలో వచ్చిన మొదటి కరువు కాక మరి ఒక కరువు ఆ దేశంలో వచ్చెను.
మొదటి నుంచి
అప్పుడు ఇస్సాకు గెరారులోనున్న ఫిలిష్తీయుల రాజైన అబీమెలెకు నొద్దకు వెళ్ళెను. అక్కడ యెహోవా అతనికి ప్రత్యక్షమై, నీవు ఐగుప్తులోనికి వెళ్ళక నేను నీతో చెప్పు దేశమందు నివసించుము, ఈ దేశమందు పరవాసివై ఉండుము, నేను నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదించెదను. ఏలయనగా నీకును నీ సంతానములకును ఈ దేశములన్నీ ఇచ్చి నీ తండ్రి అయిన అబ్రహాముతో నేను చేసిన ప్రమాణం నెరవేర్చి ఆకాశ నక్షత్రం వలె నీ సంతానమును విస్తరింపజేసి ఈ దేశములన్నీ నీ సంతానమును విస్తరింపజేసి ఈ దేశములన్నీ నీ సంతానములకు ఇచ్చెదను.
ఇచ్చి నేను చేసిన ప్రమాణం నెరవేర్చి ఆకాశ నక్షత్రం వలె నీ సంతానం విస్తరింపజేసి ఈ దేశములన్నీ నీ సంతానముకు ఇచ్చేదను నీ ఇచ్చేదను.
నీ సంతానము వలన
కాబట్టి ఆయన ఈ వాగ్దానము అబ్రహాం గారికి చేశాడండి. ఈ ఈ యొక్క వాగ్దానం కొరకు ఆయన ఓర్పు కలిగి ఉన్నాడు, నమ్మకము ఉంచాడండి. నమ్మకం ఉంచాడు, ఓర్పు కలిగి ఉన్నాడు. కాబట్టి అవన్నీ కూడా కింద రాశాడు చూడండి, ఐదో వచనంలో ఏం రాశాడు చూడండి. అబ్రహాము ఎలా అబ్రహాము నా మాట విని నేను విధించిన దానిని, నా యాజ్ఞలను, నా కట్టడలను నియమములను గైకొనమని చెప్పెను.
ఏలయనగా అబ్రహాము నా మాట విని నేను విధించిన దాన్ని నా ఆజ్ఞలను నియమములను
ఆజ్ఞలను నియమాలు కూడా గైకొనమని కూడా దేవుడు చెప్పాడు. ఆయన ఆజ్ఞ నియమాలు కూడా మనము గైకొనాలని చెప్పాడు. అవన్నీ కూడా అబ్రహాము గైకొన్నట్లుగా మనం చూడగలుగుతూ ఉన్నాం. కాబట్టి ప్రియమైన విశ్వాసులారా, సహోదరి సహోదరులారా, మనం దేవుని వాగ్దానం నీలో నెరవ నెరవేర్చబడాలి కనుక నువ్వు మెలకువ కలిగి ఉండాలి. నిద్రలో పోతే కాదు, మెలకువ కలిగి ఉండాలి. రెండో చూసినట్లయితే ఓర్పు కలిగి ఉండాలి. నువ్వు సందేశించక నమ్మకము కలిగి ఉండాలి. దేవుని మూడోది దేవుని ఆజ్ఞలు కూడా నువ్వు గైకొనాలి. దేవుని ఆజ్ఞను కూడా గైకొనాలి. నాలుగో చూసినట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రికలో ఆరు ఆరో అధ్యాయం పదిహేను వచనం చూడండి.
ఆ మాట నమ్మి అతడు ఓర్పుతో సహించి ఆ వాగ్దాన ఫలము పొందెను.
చూడండి, ఆ మాట నమ్మి ఓర్పుతో సహించి ఆ వాగ్దాన ఫలము పొందెను.
అతడు ఓర్పుతో సహించి ఆ వాగ్దాన ఫలము పొందెను పొందెను.
మీకు అర్థమైంది కదండి నేను చెప్పిందంతా కూడా. వాగ్దాన ఫలము నెరవేర్చబడాలి కనుక నువ్వు మెలకువ కలిగి ఉండాలి. నువ్వు మెలకువ కలిగి ఉంటే ఓర్పు కలిగి ఉంటావు, ఓర్పు కలిగి ఉంటే నమ్మకము కలిగి ఉంటావు. మామూలు చూసినట్లయితే దేవుని ఆజ్ఞలు గైకొంటూ ఉంటావు. ఇంకా చూసినట్లయితే ఓర్పు అన్ని బాధలన్నీ కూడా సహించి
వాగ్దాన ఫలమును పొందెను
వాగ్దాన ఫలము
వాగ్దాన ఫలమును పొందుతావు.
పొందెను.
కాబట్టి నువ్వు మెలకువ, వాగ్దాన ఫలము నువ్వు పొందాలి అంటే నువ్వు మెలకువ కలిగి ఉండాలి.
కలిగి ఉండాలి.
కాబట్టి మన జీవితాల్లో చూసినట్లయితే మెలకువ కలిగి ఉండాలి. మెలకువ కలిగి ఉంటే వాగ్దాన ఫలం పొందేం, కానీ కొన్ని కొన్ని ఓర్పు కలిగి ఉండాలి. అబ్రాహాము ఎంత ఓర్పు కలిగి ఉన్నాడంటే ఆ ఓర్పు నీకు నాకు కూడా రాదు, ఆ నమ్మకము మనకి రాదు. కాబట్టి మన యొక్క జీవితాల్లో చూసినట్లయితే దేవుడు చెప్తూ ఉన్నది ఏంటంటే, నీ జీవితంలో నీ వాగ్దానం నెరవేర్చబడాలి అంటే నీకు ఓర్పు అవసరమైనది. దేవుని పట్ల నమ్మకము కలిగి ఉండాలి. ఆయన ఆజ్ఞలను గైకొంటూ ఉండాలి. ఆయన ఆజ్ఞలు గైకొంటూ ఓర్పుతో ఉన్నాడు కాబట్టే ఏం కలిగిందంటే ఆయనకి వాగ్దాన ఫలము పొందుకున్నట్లుగా చూడగలుగుతున్నాం. కాబట్టి మరి ఐదో మాట నేను చూసినట్లయితే దేవుని వాగ్దానం నెరవేర్చబడాలి కనుక నువ్వేం కలిగి ఉండాలి? నమ్మకము, ఓర్పు కలిగి ఉండాలి. కాబట్టి మన యొక్క జీవితంలో మనం నెరవేర్చబడాలి. మన యొక్క వాగ్దానం, దేవుడు మన పట్ల చేసిన వాగ్దానం నెరవేర్చబడాలంటే నువ్వు నేను కూడా ఓర్పు కలిగి ఉండాలని దేవుని వాక్యం. ఆరో చూసినట్లయితే ఆరో చూసినట్లయితే క్రీస్తు రాజ్యంలో చేర్చబడాలి కనుక నువ్వు మెలకువ కలిగి ఉండాలి. మన మీరు అంశాన్ని మర్చిపోతున్నారు, అంశాన్ని మర్చిపోతున్నారు. నా అంశం ఏంటంటే మందబుద్ధులు కాక మందబుద్ధులు కాక మెలకువగా ఉండడనేదే. ఏ విషయాల్లో మెలకువగా ఉండాలనేదే నేను మాట్లాడుతున్నాను, వేరే విషయాలు ఏమి కాదు. ఏ విషయాల్లో మెలకు, నీ పట్ల వాగ్దానం నెరవేర్చబడాలి అంటే నువ్వు మెలకువ కలిగి ఉండాలి. నీ వాగ్దానం నెరవే అవన్నీ కలిగి ఉన్నాడు కాబట్టి, ఓర్పు కలిగి ఉన్నాడు కాబట్టి అబ్రహాం జీవితంలో ఆ యొక్క వాగ్దాన ఫలాన్ని పొందుకున్నట్లుగా మనం చూడగలుగుతున్నాం. రెండో చూసినట్లయితే క్రీస్తు రాజ్యంలో చేర్చబడాలి కనుక నువ్వు మెలకువ కలిగి ఉండాలి. మరి మత్తయి సువార్త మత్తయి సువార్త చూసినట్లయితే ఇరవై ఐదో అధ్యాయము ఇరవై ఐదో అధ్యాయం పదమూడు వచనం చూడండి.
అతడు మీకు
ఆ దినమైనను ఆ గడి అయినను మీకు తెలియదు కనుక మెలకువగా ఉండాలి. ఏ దినము? ఆయన వచ్చు దినము. ఆయన వచ్చి ఆ పైన మరి బుద్ధి బుద్ధి గల కన్యకులు, బుద్ధి లేని కన్యకుల గురించి సరి అక్కడ రాయబడి ఉంటుంది ఆ స్టోరీ. కాబట్టి అందులో మరి ఎవరైతే మెలకుకున్నారో వాళ్ళే పరలోక రాజ్యం వెళ్ళగలిగారు. నా అంశం నా నా మాట ఏంటంటే క్రీస్తు రాజ్యంలో చేర్చబడాలి కనుక నువ్వు మెలకుండ ఆ రాజ్యంలో నువ్వు చేర్చబడాలంటే మెలకువ కలిగి ఉండాలి. అక్కడ మెలకువ కలిగిన బుద్ధి బుద్ధి మంతులైన బుద్ధి కలిగిన కన్యకులే మెలకువ కలిగి ఉన్నారు. కాబట్టి మరి ఆయన ఏ సమయాన్ని వస్తాడో నీకు తెలియదు అంటున్నాడు. ఏ మన చదవబడిన వాక్యం ఏముంది అక్కడ? అదే ఆ దినమైనను ఆ గడి అయినను నీకు తెలియదు కనుక మెలకువగా ఉండాలి. ఆ దినమో గడియ నీకు తెలియదు, ఆయన ఎప్పుడు వస్తాడో తెలియదు. అక్కడ మరి బుద్ధి బుద్ధి గల కన్యకులు, బుద్ధి లేని కన్యకులు మరి అందరూ కలిసి దివిటీలు పట్టుకునే వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఆయన రాకడ కొంత ఆలస్యం, ఏ సమయాన్ని వస్తాడో తెలియదు కదా. ఆయన రాకడ కొంత ఆలస్యమైందంట. పెండ్లి కుమారు రాకడ ఆలస్యమైంది. ఈ లోగాలో ఒక ఐదుగురు ఏం చేశారు? నిద్రపోయారు. నిద్రపోతే ఈలోగా దేవుని రాకడ ఆయన వచ్చే వచ్చేసాడు. వచ్చేసిన తర్వాత లెగిసి ఇలా దివిటీల్లో ఏం లేదండి, నూనె లేదు. ఎందుకంటే నిద్ర వస్తే ఎక్కడ వస్తుంది? మన జీవితాల్లో కూడా నిద్ర వస్తే ఏమి రాదు. నిద్ర వస్తే మన జీవితాల్లో ఏమి రాదు. మనం నిద్ర అవుతాం అంటే దే ఎక్కడ వస్తుంది నూనె? నిద్ర అవుతాం అంటే ఏంటి? ఇప్పుడు వాళ్ళు సిద్ధపాటులో లేరు. సిద్ధపాటు కావాలి, మెలకువ కలిగి సిద్ధపాటు కలగాలి. వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు? నిద్రపోతూ ఉన్నారు, మెలకువ లేదు. కాబట్టి ఇలాగ దేవుడు వచ్చాడు. కాబట్టి మనం చూసినట్లయితే దేవుని రాజ్యంలో చేర్చబడాలి అంటే నువ్వు ఎలా ఉండాలంట? మెలకువ కలిగి ఉండాలి. ఒకవేళ నిద్రపోతే మనకి ఆయన వస్తాడు, వాళ్ళు తీసుకుని వెళ్ళిపోయాడు. తర్వాత వీళ్ళ పని వీళ్ళు వెళ్తూ ఉన్నారు. వీళ్ళు వెళ్ళి బుద్ధి గల కంజికలు అంటూ ఉన్నారు. మరి కొంత నూనె మాకు ఏమంటున్నారు, మీకు నూనె ఇస్తే మీకు మాకు కూడా సరిపోదు, మీరు వెళ్ళి అమ్మవారి ఎద్దకెళ్ళి కొనుక్కోండి అని అక్కడ వాళ్ళు చెప్తున్నారు. వీళ్ళు అమ్మవారి ఎద్దకి వెళ్ళటానికి కొనుక్కోవటానికి వెళ్ళి లోగాలు అయినా వచ్చారు, వెళ్ళిపోయారు. కాబట్టి నువ్వు ఆయన రాజ్యము చేరాలి అంటే ఆయన రాజ్యములో నువ్వు చేర్చబడాలి కనుక నువ్వేం చేయాలంట? మెలకువ కలిగి ఉండాలి. మనమందరం కూడా సిద్ధపాటు కలిగి ఉండాలండి, మెలకువ కలిగి ఉండాలి. నిద్రపోతే ఏమి ఉపయోగము లేదు. మందబుద్ధులుగా ఉంటే మన పరిస్థితి ఎలా, సోమరులుగా ఉండిపోతాం. మందబుద్ధులు మన జీవితాల్లో ఉండి మెలకువ కలిగి ఉండాలని చెప్తున్నాను. కాబట్టి ఆయన రాజ్యంలో చేర్చబడాలి కనుక నువ్వు నేను కూడా ఎలా ఉండాలంటే మెలకువ కలిగి ఉండాలి. రెండోది చూసినట్లయితే ఆయన కొరింథీయులకు రాసిన పత్రిక పదహారు ఇరవై రెండులో అంటున్నాడు, దేవుణ్ణి ప్రేమించండి అని చెప్తూ ఉన్నాడు.
ఎవడైనను ప్రభువును ప్రేమించ ఎవడైనను ప్రభువును ప్రేమి ప్రేమింపకంటే ప్రేమింపకుంటే వాడు శపింపబడును కాక
ప్రేమించుట ప్రేమింపకుంటే వాడంట శపింపబడునని రాయబడుతుంది. మనం చూసినట్లయితే ఆయన రాజ్యములో ఉండాలంటే ఆయన్ని ప్రేమించాలని. మేము మనం ప్రేమించుకోకుండా, ఆయన ప్రేమించుకోకుండా ఆయన రాజ్యంలో ఉండలేము.
ఉండలేము.
కాబట్టి ఆయన ప్రేమించే బిడ్డలుగా మనం ఉండాలి. రెండో చూసినట్లయితే మత్తయి సువార్త పద్దెనిమిది మూడో వచనం అంటూ ఉన్నాడు, చిన్న బిడ్డల మనసు కలిగి ఉండాలంట.
కలిగి ఉండాలి.
ఆయన రాజ్యములో నువ్వు ఉండాలి అంటే, చేర్చబడాలంటే మెలకువ ఉండాలి.
మీరు మార్పు
రెండోది ఆయన ప్రేమించాలి. మూడోది చిన్న బిడ్డల మనసు కలిగి ఉండాలంట.
చిన్న బిడ్డల కలిగి ఉండాలి.
చిన్న బిడ్డల మనసు కలిగి ఉండాలంట. ఆ బిడ్డలో మనసు మనం కలిగి ఉంటాం. అక్కడ అంతా కూడా మీకు చిన్న బిడ్డల గురించి మీ పిల్లలు పుట్టినప్పుడు పాస్టర్ గారు ఎంతో మంది ఈ వాక్యాన్ని చదివారు. ఆ మనసున్న వారే దేవుని రాజ్యంలో ఉంటారని అక్కడ రాయబడుతూ ఉంది. కాబట్టి అటువంటి మనసు నీకు ఉండాలి. ఆయన రాజ్యంలో నువ్వు ప్రవేశించాలంటే మెలకువగా ఉండాలి. తర్వాత చిన్న పిల్లల మనసు నువ్వు కలిగి, చిన్న బిడ్డల మనసు నువ్వు కలిగి ఉండాలి. అట్టి మనసు మనం కలిగి ఉన్నామా లేదనేది పరిశీలన చేసుకోవాలని మీకు అందరికి కూడా మనం చేర్చి ఉన్నాను. దయచేసి నన్ను క్షమించండి, నేను సమయాన్ని చూడలేదు. ఒకవేళ సమయం అయిపోతే సెక్రటరీ గారు నాకు తెలియజేయండి, నేను ఎప్పుడు స్టార్ట్ చేశానో నాకు తెలియదు. కాబట్టి దయచేసి చూసినట్లయితే మరి చిన్న బిడ్డల మనసు మనం కలిగి ఉండాలని చెప్తున్నాడు. అదే మత్తయి సువార్తలో ఇంకో మాట కూడా ఉంటుంది చూడండి. ఇరవై ఐదో అధ్యాయము పదో వచనంలో కూడా మాట ఉంటుంది చూడండి.
వారు కొనబోవుచుండగా
కొనబోవుచుండగా పెండ్లి కుమారుడు వచ్చెను, అప్పుడు సిద్ధపడి ఉన్నవారు అతని అతనితో కూడా పెండ్లి విందుకు లోపలికి పోయిరి అని చెప్తూ ఉన్నాడు. చూడండి, సిద్ధపడి ఉండాలి. మూడోది ఎలా ఉండాలంటే ఎల్లప్పుడూ కూడా సిద్ధపడి జీవించాలంట. ఎల్లప్పుడూ కూడా సిద్ధపడి జీవించాలంట. ఆయన రాజ్యంలో మనం కావాలంటే, ఆయన రాజ్యంలో మనం ఉండాలి అంటే ఎల్లప్పుడూ కూడా సిద్ధపడి ఉండాలని దేవుని వాక్యము చెప్తుంది. ప్రియమైన విశ్వాసులారా, నేను మరి మరి ఆరో మాట మీకు తెలియజేసింది ఏంటి చెప్పండి ఒకసారి. ఆరో మాట
క్రీస్తు
నేను చెప్తున్నా అర్థమవుతలేదు అనుకుంటాను మీకే.
మెలకువ కలిగి క్రీస్తు రాజ్యంలో ప్రవేశించాలంటే మెలకువ కలిగి ఉండాలి.
నేను చెప్తుంది ఇప్పుడు చెప్పిందే మీరు చక్కగా వింటున్నారని నేను అనుకుంటున్నాను.
క్రీస్తు రాజ్యంలో ప్రవేశించాలంటే మెలకువ కలిగి ఉండాలి.
కానీ ఆ క్రీస్తు రాజ్యంలో చేర్చబడాలంటే మనము మెలకువగా ఉండాలి.
మెలకువగా ఉండాలి.
మరి మెలకువగా ఉండాలంటే దేవుణ్ణి ప్రేమించాలి.
చిన్న బిడ్డల వలె ఉండాలి.
రెండోది చిన్న బిడ్డల మనసు కలిగి ఉండాలి.
కలిగి ఉండాలి.
ఎల్లప్పుడూ సిద్ధముగా జీవించాలి.
ఉండాలి.
ఎల్లప్పుడూ కూడా సిద్ధంగా జీవించాలి. మనం సిద్ధపడదాంలే అంటే కుదరదండి. ఇంకా సమయం చాలా మంది ఏమనుకుంటున్నారంటే సిద్ధపడదాంలే అనుకుంటున్నారు, ఇంకా సమయం ఉంది, మన ఇష్టానుసారంగా జీవిందాం, సిద్ధపడదాంలే అనుకుంటున్నారు. కానీ దేవుని రాజ్యంలో అంటే ఎల్లప్పుడూ సిద్ధపడే ఉండాలంట. ఎల్లప్పుడూ కూడా సిద్ధపడి ఉంటేనే ఆయన రాజ్యంలో ఉంటాం. ఎందుచేతనంటే పెళ్లికే వెళ్ళారండి వాళ్ళు. మరి బుద్ధి గల కన్యకులు, బుద్ధి లేని కన్యకులు వివాహానికి వాళ్ళందరూ కలిసి వెళ్ళారు పది మందిని. మరి అందులో కొంతమంది సిద్ధపడి ఉన్నారు, ఎల్లప్పుడూ కూడా సిద్ధపాటు కలిగే ఉన్నారు. నూనె కూడా వాళ్ళు తీసుకుని వెళ్ళారు. తర్వాత ఎలా ఆరిపోతే మేము వెలిగించుకోవాలి, నూనె కూడా వాళ్ళు తీసుకుని వెళ్ళారు. మనం ఏమనుకుంటూ ఉన్నామంటే నూనె ఎక్కడో దిక్కున దొరుకుతుందిలే అని మనం వచ్చేస్తూ ఉన్నాం. నూనె నూనె అంటే దేవుని వాక్యం. ఎక్కడో దిక్కున దొరుకుతుందిలే, మనకి ఎక్కడో దిక్కున దొరుకుతుందని మనం అనుకుంటూ ఉన్నాం. కానీ ఆ సమయానికి దొరకదంట. వాక్యం తడుగున దొరకదంట. ఆ కరువు వస్తాదంట, అప్పుడు నీకేమీ ఉండదు. కాబట్టి నువ్వు ఎంత తిరిగినా ఏం దొరకదు, ఇలాగా నువ్వు రాజ్యానికి చేరలేవు. కాబట్టి ప్రియమైన విశ్వాసులారా, సహోదరులారా, మీరందరూ కూడా గమనించండి. ఒక్కసారి దేవుణ్ణి ప్రేమించే బిడ్డలుగా ఉంటూ ఉన్నారా? మరి చిన్న బిడ్డల మనసు కలిగి ఉంటూ ఉన్నారా? కాబట్టి ఇంకా చూసినట్లయితే ఎల్లప్పుడూ సిద్ధముగా జీవిస్తూ ఉన్నారా? దేవుని రాజ్యానికి వెళ్ళటానికి సిద్ధంగా జీవిస్తూ ఉన్నారా? మనం అందరం కూడా ఒకసారి పరిశీలన చేసుకుందాం, పరిశీలన చేసుకుందాం. వాగ్దానం నెరవేర్చబడాలంటే కనుక నువ్వు మెలకువ కలిగి ఉండాలి. మెలకువ ఉందా? నీ జీవితాల్లో వాగ్దానాలు ఎన్నో ఉన్నాయి, ఎన్నెన్నో వాగ్దానాలు మన జీవితాల్లో ఉన్నాయి. ఎవరికి వాగ్దానం లేదని అనుకోకండి. అందరికీ దేవుడు ఒక్క అబ్రాహాముకే ఇవ్వలేదు, ఒక అబ్రాహాముకే దేవుడు వాగ్దానం, ప్రతి ఒక్కరికి వాగ్దానం ఉంది. ఆ వాగ్దానం నేను నెరవేర్చబడాలంటే నువ్వు మెలకువ కలిగి ఉండాలి, ఓర్పు కలిగి ఉండాలి, మరి నమ్మకము కలిగి ఉండాలి, సందేహించుకోకుండా నమ్మకము కలిగి ఉండాలి. మరి అటువంటి ఆ విధంగా ఉంటే నువ్వు ఆ వాగ్దాన ఫలాన్ని పొందుతావు. తర్వాత రెండో చూసినట్లయితే ఆయన రాజ్యములో చేర్చబడాలి కనుక నువ్వు మెలకువగా ఉండాలి. కాబట్టి మెలకువ లేకపోతే విడవబడ్డారు. అక్కడ ఆ బుద్ధి లేని కన్యకులు విడవబడ్డారు. తర్వాత మరి ఎంత బాధ అయిందో మీకు తెలుసు. ప్రభువా ప్రభా, మరి మేము అది చేసాం ఇది చేసామని ఎన్నో అంటారంట, ఎన్నో అంటారంట. ప్రభా నీ నామాన్ని ప్రకటించాం, నీ పాటలు పాడాం, నీ సంఘంలో పనిచేసాం, ఇవన్నీ చేసాం, నువ్వు అవడవో నాకు తెలియదు, నువ్వు అవడవో నాకు తెలియదు అంటాడు. కాబట్టి సిద్ధపాటు కలిగి ఉండాలి, మెలకువ కలిగి ఉండాలి అని దేవుని వాక్యము చెప్తుంది. మూడు ఇంకా రెండు మాటలు ఉన్నాయి చెప్పటానికి, ఐదు నిమిషాలే ఉందని చెప్తున్నారు. కాబట్టి మరి దేవుని చిత్తములో మనం అందరము కూడా పరిశీలన చేసుకుందాం. రెండు మాటలు ఉన్నాయి, ఒకటికి సమయం సరిపోదు, ఇది కూడా కొంత సమయం తీసుకుంటుంది, ఇంకోసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి మనం ఒక్కసారి మరి ఈ మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం, ఈ మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం అండి. మరి మెలకువ కలిగి ఉండాలి. ఎందుకు మెలకువ కలిగి ఉండాలంటే అన్నిటి అంతము సమీపమై ఉన్నది.
సమీపమైనది.
మనకు తెలుస్తూ ఉంది. మీకు అందరికీ ఎన్నోసార్లు జ్ఞాపకం చేస్తూనే ఉన్నాను అండి, ఎన్నోసార్లు మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. అన్నిటి అంతము మీరు మత్తయి సువార్త ఇరవై నాలుగు అధ్యాయం చదివితే ఏమేం జరుగుతాయి అక్కడ రాయబడి ఉంది, అయ్యే ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి, అన్ని సమీపము అయిపోయినాయి. కనుక నువ్వు మెలకువగా కలిగి ఉండాలి. మరి ఇంకా చూసినట్లయితే మరి కాలము కూడా సమీపమై ఉన్నది. ఒకసారి మనం జ్ఞాపకించుకుందాం. జ్ఞాపకం ఎన్నోసార్లు బోల్డ్ సార్లు ఈ వాక్యాన్ని మనము చెప్పే ఉంటాం, చెప్పే ఉంటారు, వినే ఉంటాం. కానీ ఎన్నిసార్లు చెప్పినా మరి మరి వినకపోతే ఎన్నిసార్లు గద్దించిన లోబడినవాడు ఏం హఠాత్తుగా తెరువు లేకోకుండా హఠాత్తుగా నాశనం అయిపోతాడు. కాబట్టి మనము తిరిగి లేకోకుండా నాశనం అయిపోతాం. ఏముంది మనం అనుకుంటూ ఉన్నాం. కాబట్టి జాగ్రత్తగా మనము గమనించాలండి. కాబట్టి మనము కాలము సమీపమై ఉన్నది అంటే ఏ గడియలో ప్రభు వస్తాడో నీకు తెలియదు కనుక నువ్వు మెలకువ కలిగి ఉండాలి. మెలకువ కలిగి ఉంటూ ఉన్నామా లేదని పరిశీలన చేసుకుందాం. కాబట్టి ఆయన వెలుగు నీ మీద ప్రకాశించాలి కనుక నువ్వు మెలకువ కలిగి ఉండాలి. అవి ఆయన వెలుగు నీ మీద ప్రకాశించాలంటే నువ్వు మెలకువ కలిగి ఉండాలి. వాగ్దానం నెరవేర్చబడాలంటే నేను చెప్పిందే రెండేసి మూడే సార్లు చెప్తూ ఉన్నాను ఈ మాటలు మీకు. ఎందుకు చెప్తున్నానంటే మీరు అప్పటికప్పుడే మర్చిపోతున్నారు. జాగ్రత్తగా ఇది మనసులో పెట్టుకోండి. మనసులో పెట్టుకుని దీన్ని ఎవరు వేస్తే దేవుడే మీకు దారి చూపిస్తాడు ఖచ్చితంగా. కాబట్టి మనము ఎందుకులే అని విడిచిపెట్టేస్తే ఏమీ ఉపయోగం లేదు. ఏ ప్రభుదాసే చెప్పాడు కదా, ఏం పర్లేదు, మనకి ఇంకా పెద్ద పాస్టర్ గారు చెప్పినప్పుడు ఇందాంలే అంటే ఏమీ కాదు, ఏమీ కాదు. అంటే ఇప్పుడు లాజరు మరి ధనవంతుడి కథ మీకు తెలుసు కదా, లాజరు ధనవంతుడి కథ మీకు తెలుసు కదా. మరి ఏమంటున్నాడు ధనవంతుడు? ఈ లాజర్ని మా మా యొక్క అన్నదమ్ములు ఉన్నారు అక్కడ పంపమంటున్నాడు. లాజరు గొప్పోడే, పరలోక రాజ్యం చేరాడు. కానీ లాజర్ కన్నా గొప్పోళ్ళు ఇక్కడ ఉన్నారు. మీకు అర్థమవుతుందండి? లాజరు పరలోకం పెద్ద పాస్టర్ ఉన్నాడు, కానీ పెద్ద పాస్టర్ కన్నా గొప్పోడు ఇక్కడ చెప్తూ ఉన్నాడేమో ఒకవేళ దేవుడి పట్ల. అది నువ్వు గ్రహించాలి. ఎవడో చెప్తే ఏదో జరుగుతుందని అనుకోవద్దు. దేవుడి మాట అంట పనికిరానోడు, నెత్తోడు, మాట రానోడు చేత చెప్పి మాట్లాడిస్తాడు, చెప్పిస్తాడు. కాబట్టి మనం ఎప్పుడు కూడా అశ్రద్ధ చేయకండి. మన పాస్టర్ గారే కదా, ప్రభుదాస్ గారే కదా, ఈ సంగతి నాకు తెలుసు కదా అని ఎప్పుడు దేవుని మాటలు అశ్రద్ధ చేయకండి, మెలకువగా ఉండండి. కాబట్టి మనం వాగ్దానం నెరవేర్చబడాలంటే మరి మెలకువగా ఉండాలి. మరి ఆయన రాజ్యంలో చేర్చబడాలి కనుక నువ్వు మెలకువ కలిగి ఉండాలి.
మెలకువ కలిగి ఉండాలి.
కాబట్టి ప్రియమైన విశ్వాసులారా, సహోదరి సహోదరులారా, మనమందరం కూడా గమనించుకుందాం. మరి దేవుడు మన పట్ల చేసిన మేళ్ళు ఎన్నో ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి. మనం ఈ సజీవులుగా ఉన్నట్టు ఆయన కృప. ఎంతో ఎంత భయంకరమైన బాంబులు వేశారో తెలుసు కదా మీకు. ఆ బాంబులకి మరి ఒక్క బాంబు వేస్తే ఎన్నిళ్ళు కూలిపోయి తెలుసా అండి? మనకేమైనా ఎంత చిన్నది ఏమైనా తగిలిందండి? ఏమన్నా చిన్న రాడు ఏమైనా మనకు తగిలిందా? మరి దేవుడు ఎంతగా కాపాడాడు? మరి దేవుడు చెప్పిన మాటలు గ్రహిస్తున్నామా? మరి ఇంకోసారి కాపాడతాడులే అనుకుంటున్నాం. ఎన్నిసార్లు కాపాడతాడు దేవుడు? చెప్పాడు కదా, ఎన్నిసార్లు గద్దించినా లోబడినవాడు హఠాత్తుగా వస్తుందంట. హఠాత్తుగా ఏ సమయాన్ని ఏమొస్తుందో తెలియదు.
తెలీదు.
కనుక ప్రియమైన విశ్వాసులారా, సహోదరులారా, గమనించండి. దేవుడు మనకి ఎన్నెన్నో మేలు చేశాడు, నీ పట్ల ఎన్నెన్నో వాగ్దానాలు నెరవేర్చాడు. నెరవేర్చిన దానికి నువ్వు కృతజ్ఞత కలిగి ఉంటూ ఉన్నావా? దేవుని ప్రేమిస్తూ ఉన్నావా? దేవుని వాగ్దానానికి లోబడుతున్నావా? దేవుని మాటకు లోబడుతున్నావా? ఆయన ఆజ్ఞలు గైకొంటూ ఉన్నావా? ఒకసారి మనం పరిశీలన చేసుకుని మనం మరి దేవునిలో కొనసాగాలని మీకు అందరికీ మనవి చేస్తూ చిన్న పల్లవి శరణము పాడి, ఇంకా అత్తమానం పాడిన పాటే కానీ ఎందుకు నీ పాడుతున్నప్పుడు కొంచెం ఎదరికొచ్చేయండి, బలారాధన ఉంది కాబట్టి. మార్పు చెందవా నీవు, మార్పు చెందవా, నీ బ్రతుకు మార్చుకోవా, నీ బ్రతుకు మార్చుకోవా. అనుకూల సమయం ఇది ఏయని ఎరిగి మారు మనసును పొందవా, మారు మనసు.